కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుకు ఆర్థిక సహాయం ప్రకటించినప్పటికీ అంతకుముందు ప్రధాని మోదీ విశాఖలో పర్యటించినప్పుడు స్టీల్ ప్లాంట్ పరిరక్షణపై మాట్లాడకపోవడం అనుమానాన్ని కలిగిస్తోందని మాజీ మంత్రి శాసనమండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్ష నేత బొత్స సత్యనారాయణ పేర్కొన్నారు. విశాఖలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్కు ప్యాకేజీ ఇవ్వడంపై కూటమి నేతలు సంబరాలు జరుపుకుంటున్నప్పటికీ ప్రైవేటీకరణ ఆగిందని మాత్రం చెప్పడం లేదు. ప్రైవేటీకరణ కోసమే ఈ ప్యాకేజీ ప్రకటించారనేది మా అనుమానమని వ్యాఖ్యానించారు. విశాఖ ఉక్కు మనుగడకు కాకుండా ప్రజలు కార్మికుల్ని మోసం చేయడానికి అన్నట్లుగా ప్యాకేజీ ప్రకటన ఉందన్నారు. తిరుపతిలో భక్తుల తొక్కిసలాట ఘటన ప్రభుత్వ అలసత్వం వల్ల చోటు చేసుకుంది. దీన్ని సుమోటోగా తీసుకోవాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాశాం. హోంమంత్రి అమిత్ షా రాష్ట్రానికి వచ్చినప్పుడు ప్యాలెస్ల మీద మాట్లాడడం ఏమిటి? అభివృద్ధి మీద చర్చించకుండా ఎక్కడ ఎన్ని పడక గదులు ఉన్నాయో చర్చించడం అంత అవసరమా? ఋషికొండ మీద నిర్మించిన భవనం ప్రభుత్వానికి, దానిపై అనుమానాలుంటే విచారణ చేసుకోండి బొత్స పేర్కొన్నారు. కొన్ని నియోజకవర్గాలకు ఇన్ఛార్జీల మార్పుపై విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ పార్టీ నిర్ణయం మేరకు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మార్పు జరిగిందన్నారు. భీమిలికి చిన్న శ్రీనును తనతో చర్చించి నియమించారని, భవిష్యత్తులో ఆయన ఇన్ఛార్జిగా కొనసాగుతారన్నారు. వైకాపా నేతలు గుడివాడ అమర్నాథ్, కరణం ధర్మశ్రీ పాల్గొన్నారు.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూర్చున్నారు, దాని పక్కన వచ్చి ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, ఆ పక్కన వచ్చి ఒక కేంద్ర సహాయ మంత్రులు ఉన్నారు. అందరూ ఉండి ఏం మాట్లాడారని పేపర్లు ఏమొచ్చిందండి? మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి సొంత బిల్డింగ్లు ఎన్ని ఉన్నాయి, ఆయన ఎన్ని ఎకరాలు ఇల్లు కట్టుకున్నాడు, ఆయన రోజు ఏం భోజనం చేస్తాడు, ఈ పక్కన వచ్చి ఇది ఇదా, ఇవన్నీ డిస్కషన్లు. ఏదైనా ఒక పెద్దలు వచ్చి ఇద్దరు కలిశారంటే దాని మీద రాష్ట్రానికో దేశానికో ఒక సంప్రదించి ఒక మంచి కార్యక్రమం ఏమొస్తుందా, దాని నుంచి ఏది జరుగుతుందని అని చూస్తుంటాం. అది మానేసి ఆ ఇంటికి వచ్చి ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి, ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి, ఇదా అండి డిస్కషను. దాన్ని వచ్చి పత్రికల్లో వచ్చి ప్రధాన అంశాలు ఇదా అండి, ఇదా చెప్పండి. ఋషికొండ భవనం అని చెప్పి ఆరో చెప్పాను, ప్రభుత్వ భవనం. ఎస్, 500 కోట్లు కట్టి ప్రభుత్వ భవనం ఇచ్చారు, తప్పే ఉంది, ఖర్చు పెట్టేస్తే ఇప్పటికీ ఒప్పుకుంటాం కదా. అందులో ఏదైనా అవతక దొరికితే చూసుకోండి. ఏంటి తప్పేంటి, ఏంటి తప్పు చెప్పండి, నాకు అర్థం అవ్వలే. రాష్ట్రం వచ్చి ఒక యూనిట్ కదా, రాష్ట్రం మా తమిళనాడు తీసుకొచ్చి ఇక్కడ దాన్ని వరుస వాళ్ళు తీసుకొచ్చి మా ఎక్కడ పెడితే తప్పు, కానీ రాష్ట్రం ఒక యూనిట్ కాదా? ఇప్పుడు మన ఏ జిల్లాలో ఇప్పుడు మన దగ్గర ఉన్న కాదండి, మన దగ్గర ఉన్న కొంతమంది ఒకరిద్దరు ఎంపీలు ఉన్నారు, వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు?